వికారాబాద్ జిల్లా పోలీస్ కమాండ్ కంట్రోల్ సెంటర్ నుంచి గ్రామ పంచాయతీ ఎన్నికల మొదటి దశ నిర్వహణను జిల్లా ఎస్పీ స్నేహ మెహ్రా వెబ్‌కాస్టింగ్ ద్వారా పరిశీలించారు. ఈ కార్యక్రమం ద్వారా ఎస్పీ అన్ని పోలింగ్ కేంద్రాల పరిస్థితిని సమీక్షించారు మరియు సమర్థవంతమైన బందోబస్తు, సున్నితమైన క్యూ నిర్వహణ మరియు ప్రశాంతమైన పోలింగ్ వాతావరణాన్ని నిర్వహించడానికి క్షేత్రస్థాయి అధికారులకు అవసరమైన ఆదేశాలను జారీ చేశారు. పోలింగ్ ప్రక్రియ సురక్షితంగా మరియు సక్రమంగా పూర్తయ్యేందుకు వీలుగా పోలీస్ సిబ్బంది అందరూ అప్రమత్తంగా ఉండాలని, ఏదైనా పరిస్థితికి తక్షణమే స్పందించాలని ఎస్పీ స్నేహ మెహ్రా తెలిపారు.
మనం జర ముందు వచ్చింటే అయిపోతుండే. అరవై విజువల్.